శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి బుధవారం అండి. హ్యాపీ బుధవారం. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను. ఆ మల్లికార్జున స్వామిని కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి ఇంకా డైలీ వ్లాగేనండి, కొద్దిగా షూట్ చేస్తాను. మనము నిన్న రొయ్యల కర్రీ చూసాం కదండి, ఇవాళ రొయ్యల బిర్యానీ చూద్దాము. తప్పకుండా నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ప్రతి వీడియోకు, ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుందండి, ఓకేనా? మీ అందరి ఆభి ఆదరాభిమానాలు ఉండాలని నేను కోరుకుంటున్నానండి, ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ రొయ్యల బిర్యానీ చేసుకుందాం. రొయ్యల బిర్యానీ చేసుకున్నాక ఓకేనా? బిర్యానీకి అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇది రెండు గ్లాసులు, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ కడిగి పెట్టుకున్నాను. అవి రొయ్యలు బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి, ఒక రెండు టమాటోలు, కొంచెం పెరుగు, కొంచెం పుదీనా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అందులో కొంచెం కొత్తిమీర కొంచెమే ఉందండి పుదీనాలో, ఉల్లిపాయలు, గరం మసాలా, రెండు నిమ్మకాయలు. ఇంకా స్టార్ట్ చేద్దామండి వంట. ఇప్పుడు రొయ్యల బిర్యానీ చేస్తున్నాను నేను, ఓకేనా? నాకు ఇవే కాకుండా అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఆయిలు, కొంచెం కారము, కొంచెం ధనియా పౌడరు ఇంకేసేటప్పుడు చూపిస్తానండి మీకు ఇంకా, ఓకేనా? ఓకేనండి, ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక రెండు పావులు. కొంచెం బిర్యానీ కదా, కొంచెం ఎక్కువే పట్టుద్ది. టూ అండ్ హాఫ్ వేసానండి. బిర్యానీ కదా కొంచెం ఎక్కువే పట్టుద్ది ఆయిల్, అందుకని టూ అండ్ హాఫ్ వేసా. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఇవి ముందే వేస్తే మాడిపోతామండి, అందుకు కొంచెం తర్వాత వేద్దాం ఇవి. ఇది హోల్ గరం మసాలా అండి, చూస్తున్నారు కదా, హోల్ గరం మసాలా. ఇదేంటంటే ఫస్ట్ వేస్తేనే మాడిపోతాం అనమాట, అందుకు కొంచెం లేట్గా వేద్దాం.
పచ్చిమిర్చి వేసాను. పుదీనా అండి, కనిపిస్తుందా పుదీనా? ఇంకా ఈ పువ్వు ఇప్పుడు వేసుకుందామండి, ఏమి కాదు, ఇంక ఇప్పుడు మాడిపోదు. కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొంచెం ఆనియన్స్ కూడా రెడ్గా అవ్వాలి, అందుకే ఆనియన్స్ కూడా వేసేద్దామండి. ఇంకా వీటికి కొంచెం సాల్ట్ వేసి ఘాటు వచ్చేస్తుంది. వీటికి కొంచెం సాల్ట్ వేసామనుకోండి బాగా ఉడుకుద్ది. ఒక స్పూన్ వేసుకున్నాం ఇప్పుడు, అది బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది పచ్చేనట్టున్నాను, కొంచెం మగ్గనిద్దామండి, తర్వాత చూద్దామండి. మగ్గిన బాగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయ, అది ఇంకా బ్రౌన్గా రావాలి. కొంచెం టమాటాతో పాటుగా ఉడకబెట్టుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే ఇది జీరా, ధనియాలు, వాము అన్నీ నేను పౌడర్ చేసి పెట్టుకుంటానండి. జీరా పౌడరు, జీరా ధనియాలు, కొంచెం వాము వేస్తానమాట. ఇది కొంచెం వేసుకుందాం. మూడు స్పూన్లు వేసాను, చిన్న స్పూన్ కదా అందుకని. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం ఎక్కువ వేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ వేసుకుందాము. ఎందుకు అంటే ఇది కొంచెం నీసు కదండి, ఆ రొయ్యల నీసు వాసన రాకుండా. కొంచెం పచ్చివాసన పోయినాక కొన్ని టమాటాలు వేసుకుందాం. కొద్దిసేపు టమాటా మగ్గనిద్దామండి.
ఇంకా అక్కడ మగ్గిపోయినాయండి అన్నీ మసాలాలు, టమాటా, ఉల్లిపాయలు అవన్నీ మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, చూడండి ఎంత బాగా నీట్గా కడిగానో, తెల్లగా కనపడుతున్నాయో. బాగా సాల్ట్ వేసుకొని బాగా కడిగానండి. నాలుగైదు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే రొయ్యలు నీసు వాసన వస్తాయండి. అందుకని బాగా కడుక్కొని రొయ్యలు బాగా వేపుకుంటున్నానండి నేను. అవి బాగా వేగాలి నీసు వాసన పోయేంత వరకు. మసాలా అంతా దానికి కూడా పడతాయి అన్నమాట మంచిగా. ఓకేనా, బాగా మగ్గనిద్దాము వీటిని. నెక్స్ట్ బాగా మగ్గిపోయాయి చూడండి,
మంచిగా ఆయిల్ పైకి తేలింది, ఆయిల్ మంచిగా పైకి తేలింది, అది బాగా అయిందండి.
బాగా మగ్గినాయి అన్నమాట.
ఇందాక ఒకే స్పూను సాల్ట్ వేసాం కదా,
ఇంక ఇంత ముందుకు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదండి, అది సరిపోదు.
సరిపోదండి అది ఎట్లాగో ఇంకొక స్పూన్ వేసుకుందాము.
ఇంకొక స్పూన్ సాల్ట్ అండి. మనం ఉల్లిపాయలు వేసినప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, అది సరిపోదు కదా, ఇంకొక స్పూన్ వేసాను అనమాట. ఎందుకంటే స్పైసెస్ చాలా ఉన్నాయి కదా, కారము స్పైసెస్ చాలా ఉన్నాయండి. ఎక్కువ కారం వేయకుండా ఒకటే స్పూన్ అండి. చూడండి ఎంత వేసానో అంతే సరిపోద్దండి.
ఒక్క స్పూన్ కారం చాలండి, ఎందుకంటే స్పైసెస్ వేసాం కదా సరిపోద్ది.
ఇంకంతే, అంతకంటే ఎక్కువ వద్దు, ఎందుకంటే మసాలాలు ఉన్నాయి కదా అందుకని.
ఎందుకంటే మిర్చి వేసాం, గరం మసాలా వేసాము, మరి ఎక్కువ అయిపోతుంది.
మళ్ళీ రెండే గ్లాసులు కదా రైస్, రైస్ ఎక్కువ లేదు కదా, అందుకని
కారం ఉంటే తినలేం కదా.
కొంచెం మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాక అప్పుడు వాటర్ కొలతతో పోసుకొని ఇంకా రైసు వేసుకోవడమేనండి. దాంట్లో నీళ్ళన్నీ లేకుండా తీసేసుకొని అక్కడ కెమెరా ఆ వేడికి ఆవిరికి కొంచెం ఇట్లా మబ్బు మబ్బుగా కనబడుతుంది కదా.
ఇందులో కొంచెం పెరుగు వేసుకుందాము. మంచి గడ్డ పెరుగండి.
ఇదేంటి అంటే పెరుగు అండి.
పటాన్ చెరువు నుంచి ఒక అబ్బాయి తెస్తాడండి పాలు, చరణ్ అనే అబ్బాయి.
పెరుగు పటాన్ చెరువు నుంచి పాలు తెప్పిస్తామండి. చరణ్ అనే అబ్బాయి తెస్తాడు, చాలా బాగుంటాయండి పాలు.
కానీ పాలు మాత్రం చాలా బాగుంటాయండి, గడ్డలాగా ఉంటుంది పెరుగు.
అవి పెరుగు ఎంత బాగుంటుందో, గడ్డలాగా ఉంటుంది పెరుగు. ఒక మూడు స్పూన్లు అండి. ఎందుకు అంటే రైస్కు పుల్లదనం రావాలి, మనకు తింటుంటే అది మంచి టేస్ట్ రావాలి. అందుకే బిర్యానీలో తప్పకుండా మనం పెరుగు వేస్తాం కదా, అదే అనమాట. నేను బాగా మగ్గనియ్యాలి. ఇంకా బాగా మగ్గనిచ్చుకుందామండి.
ఇది కొంచెం పెరుగు బాగా మగ్గనీయాలండి.
తాలింపులోనే ఇంగువ వేసుకోవచ్చండి.
దీని గురించి చెప్పాలండి. ఇది ఏంటి అంటే
ఆ పౌడర్ నా దగ్గర లేదు, కానీ ఇది మాత్రం మంచి స్మెల్ ఉంటుందండి.
ఇంగువ అండి, ఇంగువ.
నా దగ్గర ఉన్నది ఇది వాటర్లో వేసుకొని వేసుకోవాలన్నమాట.
అయితే ఆయిల్లో పౌడర్ ఇంగు వేస్తే స్మెల్ బాగా వచ్చుద్దండి.
చాలా స్మెల్ బాగాలే ఉంటుందండి.
అయితే నా దగ్గర అది లేదు ప్రస్తుతానికి. ఈ ఇంగు ఉందండి.
ఇది తినడం వల్ల కడుపు ఎంతో మంచిగా డై మన డైజెషన్ అవుద్దండి.
ఈ ఇంగువ చాలా స్మెల్ వచ్చుద్దండి. ఇంతకుముందు కూడా మీకు ఒక వీడియోలో చూపించాను.
మంచిగా డైజెషన్ అవుద్ది, కడుపు ఖాళీ అవుద్ది.
ఈ ఇంగు వేసుకుంటే డైజెషన్ బాగా అవుతుందండి, పొట్ట ఖాళీ అవుతుంది, ఎంతో ఫ్రీగా ఉంటుందండి తిన్నాక.
ఆ స్మెల్ మాత్రం అదిరిపోతుందండి, అంత బాగుంటుంది స్మెల్. ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే అది పౌడర్ లాంటిది డబ్బాలో ఉంటుంది కదండి, దాన్ని మీరు తాలింపులో వేసుకోండి.
కానీ దీని స్మెల్ చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి.
నా దగ్గర మాత్రం ఇదే ఉంది కనుక నేను వేస్తున్నాను.
ఇది కూడా వేసేస్తాను.
ఓకేనా, చాలా బాగుంటుందండి స్మెల్ అది. కొంచెం బిర్యానీ కదా, మంచిగా డైజెషన్ అవుతుంది అనమాట.
మీరు అందరు అనుకోవచ్చు తాలింపులో ఇంగు వేస్తే బాగుంటుంది అన్నని.
ఇంక ఇది బాగా ఉడకనిద్దామండి.
ఆ ఇంగువ నా దగ్గర లేదండి, ప్రస్తుతానికి ఇంగు ఉంది, అందుకే ఇది వేస్తున్నాను నేను. ఓకేనా? ఇది బాగా మగ్గనిద్దామండి.
ఉడికాక దాంట్లో రైస్ వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం వాటర్ మరిగినాక మళ్ళీ రైస్ వేసుకోవడమే.
ఆయిల్ తేలాల పైకి, ఆయిల్ తేలితేనే అది మంచిగా ఉంటుంది. ఆయిల్ తేలినాక ఇంకా కొంచెం మనము ఆ రైస్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా దానికి సరిపడా వాటర్ పోసుకోవడమేనండి.
ఇంకా చూపిస్తాను మీకు.
చూపిస్తాను మీకు. చూసారు కదా, అంతా మంచిగా మగ్గిపోయినాయండి అన్నీ. ఇంక ఇప్పుడు వాటర్ వేసుకుందాము.
అయిపోయింది కదా, ఇంకా కొలతతో వాటర్ వేస్తున్నానండి. ఆ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి, అందుకు మూడు గ్లాసుల వాటర్ అంటే చూస్తున్నారు కదా, ఇది మూడోదండి.
రెండు గ్లాసులు వేసాను కదండి రైస్, మూడు గ్లాసుల వాటర్ సరిపోతుందండి.
మూడు గ్లాసులు వాటర్ వేసాను. ఇంకా మరిగించుకోవడమే అండి. మరిగించుకో దాంట్లో ఇంకా వాటర్ మరిగాక కొంచెం వాటర్ మరిగిన తర్వాత మనం ఇంకా రైస్ వేసుకుందామండి.
ఇంకా దీన్ని బాగా బాయిల్ కానిద్దామండి.
ఓకేనా,
వాటర్ బాయిల్ అయ్యాక రైస్ వేసుకుందాం.
మరిగిపోయినాయండి. ఇంకా రైస్ వేసుకోవడమే.
ఇంకా రైస్ వేస్తున్నాం కదండి ఇప్పుడు. ఓకే, రైస్ వేస్తున్నాం కదా, బాగా రైస్ వేసుకొని నీళ్ళు లేకుండా మంచిగా వార్చుకోవాలండి. అసలు వాటర్ రానియద్దు. వాటర్ వచ్చిందనుకోండి మెత్తగా అవుతుంది అనమాట అన్నము, మంచిగా పుల్లలు పుల్లలుగా రాదు. అసలే ఒక పదిహేను నిమిషాలు అలా నానబెట్టుకున్నాం కదా, పది పదిహేను నిమిషాలు నాన్నాయండి బాగానే. నేను అన్నీ కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్న దాకా నాన్నే బాగా ముందే కడిగి పెట్టాను, మీరు చూసారు కదా. ఇంకా వాటర్ లేకుండా వేసుకుంటున్నాను అనమాట నేను. ఎక్కువగా కదపకూడదండి, ఎందుకంటే బాగా నాన్నాయి కదా, బాస్మతి రైస్ కదా, ఇరిగిపోతుందండి అందుకని. ఇప్పుడు లెమన్ అండి, ఒక రెండు అంటే ఒక కాయ రెండు చెక్కలు అన్నమాట లెమన్ అనమాట. లెమన్ ఎందుకు పిండుతున్నావు ఏంటి అని అడుగుతున్నారండి. లెమన్ పిండితే అన్నము పొడి పొడిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, అన్నం అతుక్కోదు, ముద్దలాగా అవ్వదన్నమాట, పుల్లలు పుల్లలు ఉంటుందన్నమాట. రైస్లో లెమన్ పిండుకుంటే మంచిగా పుల్ పుల్లలు పుల్లలుగా వచ్చుద్దండి అన్నము. అన్నం కూడా మంచి టేస్ట్, పెరుగు అవి వేసాం కదండి పుల్లదనం. అయితే చాలామంది నెయ్యి వేసి తాలింపు వేసుకుంటారండి, నాకు అట్లా ఇష్టం ఉండదండి. నెయ్యి తాలింపులు వేసి పెట్టుకుంటే అట్లా ఇష్టంగా అనిపించదు అనమాట. అందుకే నేను ఏం చేస్తానంటే రైస్లోనే వేసుకు ఇట్లా వాటర్లోనే వేస్తానండి. మీకు నచ్చకపోతే మీరు తాలింపు పెట్టేటప్పుడు ఆయిల్కు బదులుగా ఇది ఆయిల్ ఇది అయినా రెండు కలుపుకొని అయినా వేసుకోవచ్చు అండి తాలింపు. నేను కొంచెం నెయ్యి ఎక్కువే వాడతానండి, రెండు స్పూన్ల నెయ్యి వేసాను. అది ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి, అందుకు మంచి స్మెల్ అనిపించుద్ది నాకు అది, అందుకు నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి. మీకు ఎక్కువ అనిపిస్తే, ఎందుకంటే రైస్ తక్కువ ఉంది మీరు ఎక్కువ వేస్తున్నారు అని అనుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా బియ్యాన్ని ఎక్కువగా కదపొద్దండి, కదిపినామనుకోండి అది ఇరిగిపోతుంది, నూకలు టైపుగా అవుతుంది అనమాట. అందుకని ఎక్కువగా కదపకుండా ఒక రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం వేసిన నెయ్యి లెమన్ అవన్నీ కలిసేంతవరకు కలుపుకుంటే చాలండి. ఓకేనా, నెక్స్ట్ మగ్గనిద్దామండి. ఇంకా
చూద్దామండి. రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందండి రైసు. కొంచెంగా కలిపి పెడదాం మనము, స్లిమ్లో పెట్టేసుకుందాము. చూసారా, పుల్లలు పుల్లలు మంచిగా ఇట్లా అయింది, ఎక్కువ మెత్తగా కాకుండా మంచిగా అయింది. దీన్ని ఇంకా దీన్ని ఇంకా ఫైవ్ మినిట్స్ అట్లా బాగా స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. దమ్ము మీద ఉడికించుకుంటేనే అది టేస్టీగా ఉంటుంది. దీనిపైన కొన్ని ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకొని చల్లుకోవాలండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ నాకు హెవీగా అయిపోద్ది, అందుకని నేను వేసుకోవట్లేదండి.
నేను ఇంకా అవి చేయలేదు కూడా. అయినా ఆనియన్స్ ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకొని బాగా ఎర్రగా బ్రౌన్గా వచ్చేటట్టు డీప్ ఫ్రై చేసుకొని పైన చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అయితే కొంచెమే ఉంది కొత్తిమీర, నేను ముందే వేసాను కనుక ఇప్పుడు వేయడానికి లేదు అనమాట నా దగ్గర. ఓకేనా? చూడండి రొయ్యల బిర్యానీ ఎట్లయిందో. వావ్, యమ్మీ యమ్మీ రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయిందండి. మంచిగా పుల్లలు పుల్లలుగా బాగా వచ్చిందండి. ఓకేనా? బాగా వచ్చిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకుందాము, ఇంకా స్టవ్ అవసరం లేదు, ఎందుకంటే బాగా ఉడికిపోయింది కదా అందుకని.